చెరకు తోటలో చాటడి బియ్యం లగేజ్.
ఇవే రీల్స్ చేయమన్నా.
ఇటు సైడ్
ఏంటి ఇది కావాలొద్దా? ఇది
నాకు వద్దు, నేను అడిగాను.
తెలుసా?
Hi guys, 90 miles road అని వన్
Good morning everyone. అంటే 144 కిలోమీటర్ అంతా 146.6 kilometers straight road.
Straight road,
ఇంకా ఎక్కడ మీకు ఉండవు ఏముండవు. ఇది Australia's longest straight road.
కర్వ్స్ ఉండవు. Yeah,
ఎదరు కూడా ఇంకా స్ట్రైట్ రోడ్స్ ఉన్నాయి, బట్ ఇది లాంగెస్ట్ అనమాట, 146 కిలోమీటర్స్.
అందరు ఆగారు ఇక్కడ జస్ట్ ఆ బోర్డు కోసం, బోర్డుతో ఫోటో తీయాలని.
అది ఫోటో దిగుతారు వెళ్ళేవాళ్ళు, Perth వెళ్ళే వాళ్ళు అంతా ఇక్కడ ఆగి ఫోటోలు దిగుతారు. జస్ట్ మనం ఆల్రెడీ డే 2 ఎండ్ అయ్యేటప్పటికి సెడూనా వచ్చాం. ఇప్పుడు డే 11 ఎండ్ అయ్యేటప్పటికి సెడూనా రీచ్ అవుతాం. అక్కడే నైట్ స్టే. సెడూనాలో సన్సెట్ చాలా బాగుంటుంది. బట్ హోప్ఫుల్లీ మనం వెళ్ళేటప్పటికి సూర్యుడు ఉంటాడని అనుకుందాం. ఎందుకంటే
ప్రస్తుతం ఇక్కడ టైం 8 అవుతుంది, 8 AM.
ఇప్పుడు మేమున్న లొకేషన్ ఈ టైమ్ జోన్స్ అని మీకు సెపరేట్గా చెప్తా, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటాయి.
చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది.
మేమున్న టైం ఇప్పుడు 8 o'clock అయ్యింది ఇక్కడ,
Perth లో 8, ఇప్పుడు మేమున్న దగ్గర 8:45, మేము వెళ్ళే దగ్గర
8:45. ఇంకో ఒక 45 minutes extra పడుతుంది.
అంటే 9:30 ప్రెసెంట్ అక్కడ టైం, అంతేనా?
అక్కడ 9:30 అయినట్టు.
3 టైమ్ జోన్స్. మా ఫోన్లోనేమో 8 చూపిస్తుంది కదా.
ఎందుకంటే ఈ నెక్స్ట్ కోకిబిడ్లీ దాటగానే మళ్ళీ Perth టైంకి వచ్చేస్తాం.
ఓకే ఓకే, దాని తర్వాత మళ్ళీ adelaide టైంకి వస్తుంది.
సో మళ్ళీ 1.5 hour ఒకేసారి జంప్ అవుతుంది.
చాలా కన్ఫ్యూజింగ్ ఉంది.
యా, సో అందుకే ఏంటంటే 1.5 hour హెడ్కి వెళ్తున్నాం.
Yeah
head అంటే ఇప్పుడు 9:30 అంటే మనకి ఇంకొక 9 hours drive, 8 hours drive,
yeah, 826 kilometres something.
826 kilometers ఉంది మొత్తం.
So 8.5 hours drive. నేను కొట్టేస్తే మాత్రం పక్కా రీచ్ అయిపోతాం సన్సెట్కి.
8.5 hours drive. Yeah
Pranav driving కొంచెం డౌట్ఫుల్ అనమాట.
yeah yeah మధ్యలో మేడం గారు 10 వాష్రూమ్ దగ్గర ఆపమంటారు. సో ఇక్కడ ఆపుకుంటూ వెళ్తే ఇంకో 2 hours పడుతుంది జనరల్లీ. అక్కడ ట్రిప్ అంతా చాలా బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
ఇంకేముంటుంది ఇంకా రేపు ఈ రోజు నైట్ సెడునా, రేపు adelaide, ఎల్లుండ Melbourne, నెక్స్ట్ డే జాబ్. అందుకే మా మొహాలు కొంచెం మాడిపోయినాయి, మళ్ళీ వెళ్ళి జాబ్ స్టార్ట్ చేయాలని. It's okay, life అంటే అంతే, తప్పదు.
తప్పదు.
ఆల్మోస్ట్ సెడూనా వచ్చేసాం. ఇక్కడ ఉంది క్వారంటైన్ చెక్, కామెడీ కాకపోతే. అంటే ఇంకెప్పుడు దాకా సౌత్ australia ఆఫ్ వచ్చేసాం ఆల్మోస్ట్. అంటే ఓన్లీ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే తీసేయమన్నారు. ఇది మీరు వెస్టర్న్ australia కూడా చూశారు, కానీ అదేమో స్టేట్ ఎంట్రన్స్లో ఉంటుంది. ఇదేమో మొత్తం ఆల్మోస్ట్ సగం స్టేట్ వచ్చాక ఉందన్నమాట. సెడూనా రీచ్ అయ్యేవాడికి 9 అయింది. ఇంకా తినేసి పడుకున్నాం.
Good morning everyone.
Hi guys,
మనం ఇప్పుడు సెడూనా నుంచి స్టార్ట్ అయిపోయాం టువర్డ్స్ adelaide. ఈరోజు మనం adelaide దాకా travel చేసి అక్కడ స్టే చేస్తాం. ఇప్పుడు టైం వచ్చి ఆల్మోస్ట్ 9 అయింది.
లేట్ స్టార్ట్ అయ్యాము ఇవాళ.
లేట్ స్టార్ట్ అయ్యాం, ఎందుకంటే నిన్న బాగా లేట్ అయిపోయింది వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి.
ఫస్ట్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసాం, చూడండి వాళ్ళు ప్లీజ్ చూడండి.
అప్పుడు దానికి పడ్డ టైం ఎంత అంతా కాదు.
ఏదో కింద మీద పడి అప్డేట్ చేసి పెట్టాం. సో బాగా లేట్ అయిపోయింది. పడుకున్నప్పుడు 1 అయిపోయింది. మార్నింగ్ 7, 7:30కి లేచి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మనకి చాలా వాటికి మనం బుక్ చేసిన రూమ్స్ అన్ని బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడెడే, కానీ మేము ఎక్కడ చేయలే. ఈ రోజు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ కూడా చేస్తాం ఇక్కడే, ఎందుకంటే ఎలాగో 8 అయిపోయింది అని అప్పటికి మేము బయటకు వచ్చేసరికి 8, 8:10 అయిపోయింది. మిగతా ప్లేస్లో ఏంటంటే మనం 6 కల్లా బయటకు వచ్చేసేవాళ్ళం. ఆ బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయితే 7కి అవుతుంది ఇక్కడ, 7 to 9 between అలా ఉంటుంది. సో ఎక్కడ తినలే అనే ఏముంటుంది చెప్పండి, అదే బ్రెడ్ కదా, అవే బ్రెడ్, అవే సిరల్స్, అదే మిల్క్,
బ్రెడ్, బటర్, జాము, పాలు.
యా బ్రెడ్, పాలు,
అది కూడా హాట్ మిల్క్ కాదు, కోల్డ్ మిల్క్.
ఫ్రూట్ జ్యూస్ ఏదో ఒకటి, యాపిల్ జ్యూస్, జ్యూసెస్ ఉంటాయి, అంతే. మన ఇడ్లీ దోశలు దొరకవు. adelaide వెళ్ళిపోయిన తర్వాత I think time ఉంటే ఈరోజు adelaide నైట్ సిటీ టూర్ అంతా చూసి adelaide వ్లాగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాం టైం ఉంటే. హోప్ఫుల్లీ మాకు ఇప్పుడైతే అట్ ప్రజెంట్ మనకి టైం 9 అయింది adelaide టైంలో. అంటే Melbourne టైం అంటే 9:30, ఒక హాఫ్ అన్ అవర్ డిఫరెన్స్ ఉంటుంది దీనికి దానికి.
5 కల్లా వెళ్ళిపోతాం.
5 కల్లా వెళ్ళిపోతాం. ఏంటి ఇప్పుడైతే మనం బ్రేక్స్ తీసుకుంటే వెళ్తాం కాబట్టి ఆబ్వియస్లీ 6 అవుతుంది మన వెళ్ళేటికి ఈజీగా. Will see. 6 అంటే మనకి నైటే ఎలాగో వెళ్ళేటికి నైట్ అయిపోద్ది, సన్సెట్ అయిపోతుంది. On the way to Adelaide మధ్యలో ఆగామన్నమాట. ఇక్కడ ఒక ప్లేస్ ఉంది, ఇదేంటంటే ఎప్పుడో ఒక 100 years ముందు వాడిన అన్ని agriculture అప్పుడు ఎట్లా చేశారు, హైలైట్ అబ్బా ఇదైతే. ఇది అసలు
పాతకాలం మెషిన్స్ అన్నమాట ఇవి.
ఎప్పుడంటే అసలు ఇది చూడండి, ఇది ఎప్పుడో 90s 60, 90s వాడిని.
ఎవరో డొనేట్ చేసినారంట ఇది.
అంటే అసలు ఎలా హైలైట్ కదా, అప్పుడే ఇంత farm టెక్నాలజీ వచ్చి ఇవంతా ఇదే.
టెక్నాలజీ.
మరి దేనికి వాడతారో కూడా మనకు తెలీదు.
మీకు తెలిస్తే కమెంట్ చేయండి.
అయ్యా it's something మన ఆయిల్ మిషన్ ఏ మరి ఎన్ని అసలు.
హే బాలర్ అంటది.
అది ట్రాక్టర్
పంచర్ అయిపోయిన ట్రాక్టర్.
కాదు, అది ఎట్లా చూసావా అసలు అప్పట్లో.
సీడ్ గార్డెనర్ అంట.
ఆహా
గ్రేడర్, సారీ, సీడ్ గ్రేడర్ అది. ట్రాక్టర్.
ట్రాక్టర్ అది హైలైట్. అది చూడు పాయిజన్ కాట్ అంట, అదే మందులు కొట్టడానికి, weed spray చేయడానికి
Weed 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 spray చేయడానికి. ఇదేమో చాఫ్ కట్టర్ అంట. ఓకే, బాగుంది.
చాప్ కట్టర్. అయ్యా ఇదేంటంటే ఇంటర్నేషనల్ హే బ్లేడ్.
ఇదేంటి?
అమ్మ భలే ఉంది అసలు ఇది.
ఇదేంటో, ఇది వూల్ ప్రెస్ అంట.
ఓ ఇదిరా షీప్స్ నుంచి ఊలు తీస్తారు కదా, మేబీ అదే అనుకుంటా.
యా,
మొత్తం క్రష్ చేసి ఇవన్నీ అసలు ఎప్పుడు మనం చూడనేవి ఇవన్నీ. ఇది చూడరే ఏదో బండి. ఆహా ఓకే, నాకు తెలిసి ఇదిరా pavalika, అది మిషన్తో కదా, దానికన్నా ముందు మొత్తం ఐరన్తో చేసింది.
అవును,
అదిగో సేమ్ అది కింద నీకు మొత్తం మనకి ఇప్పుడు మన ఊర్లో
లైన్స్ గీస్తారు కదా అవి వేయడానికి, సీడ్స్ వేయడానికి.
అదే లైన్స్ అంటే నేను agriculture చేయడానికి మన దగ్గర ఇట్లా వాడతారు చూడు, ఎద్దులను వాడి మొత్తం లాగుతారు కదా అది.
అదే agriculture tools, equipment. ఇదేమో వీట్ గ్రేడర్ అంట చూడండి. అటు సైడ్ నుంచి చూపిస్తా ఒకసారి.
ఓ నైస్. ఓకే, అంటే పైనుంచి చేస్తారు అనుకుంటా, సైజ్ బట్టి వస్తుంది అనుకుంటా మొత్తం.
ఇక్కడ నుంచి వస్తుంది ఇంకా.
డిఫరెంట్ డిఫరెంట్ దాంట్లో.
ఇది ఎన్నో ఇయర్స్ బ్యాక్ చూసినారు, మొత్తం రస్ట్ పట్టేసినాయి.
ఇది చూడు, ఇది ఇంకో హైలైట్. సేమ్ మన ట్రాక్టర్ వెనకాల ఉంటుంది చూడు ఇప్పుడు మన దగ్గర అది.
ఈ ఊరు మొత్తం రీసౌండ్ వస్తుంది pranav నీ వాయిస్.
అవునా, ఎవరు లేరు కదా. కాదు ఇక్కడ దీని మీద కూర్చునేవారు అనుకుంటారా, సీట్ ఇది.
ఓహ్!
ఇది డిఫరెంట్. ఇదిగో
అది ఆవుకి సీటా? మనుషులకి సీటా?
ఆవుకి కడతారు, అదే గేదె అదేంటి ఎద్దుల్ని దీనికి కడతారు.
అక్కడ కూర్చుంటారేమో కదా!
అదిగో అది దాని మీద కూర్చుంటారు అని కూర్చుని మేబీ ట్రాక్టర్ కడుతుంది ఏంగో అదేరా కూర్చుని ఇంకా అటు ఇటు ఇవన్నీ కూడా
స్ట్రా రేకా? రేక్ అంట దాని పేరు. రేకులు కూడా పెట్టినారు మరి.
హైలైట్ ఇది అయితే. ఇది మొత్తం అంతా ఏమో ఎడ్ల బండి అది ఇందాక మనం చూసి అది హార్స్.
ఎడ్ల బండి అంటారా దీన్ని, ఏమంటారు? హార్స్.
ఇది ఇదేంటో మరి బ్యాగ్ ఎలివేటర్ అంట. ఓ అబ్బా, నీకు ఆ కాలంలోనే ఇచ్చుడు బ్యాగులు మోయకుండా ఇది బ్యాగ్ ఎలివేటర్ దీని మీద వెళ్ళిపోతుంది కదరా మంచిగా అట్లా.
ఆ! ఆ! బ్యాగ్స్ మూవ్ చేయడానికి.
నాకు చాలా బాగుంది. మరి ఇదేంటో సగం కాలిపోయింది. ఓకే ఇంజిన్ అంటారు ఇది, దేనికి మోటార్ ఇంజిన్ స్టార్ట్ చేస్తారు చూడు.
Engine on carriage.
Highlight కదా, ప్రతి ఒక్కళ్ళు డొనేట్ చేశారు అంటే వాళ్ళ డాడీస్ది. ఇది యాక్చువల్గా ఫ్రాగ్ లైన్ ఎవరిదంట, డొనేట్ బై అంటే వాళ్ళ కొడుకులు వాళ్ళు డొనేట్ చేస్తారు కదా.
ఆ! అంటే ఈ మ్యూజియంకి ఈ అందరు డొనేట్ చేసినట్టున్నారు.
అంటే ఇంక ఇది ఎండలోనే పెట్టారు. ఇగో ఇవన్నీ అవే. ఇది కొంచెం అంటే బయట నుంచి చూడడానికి, లోపలికి వెళ్ళకుండా. అసలు హైలైట్ ఉంది వాళ్ళకి అయితే. ఎప్పుడు మన ఇప్పుడైతే వాళ్ళు వాడట్లేదు ఇవన్నీ మొత్తం పాతకాలవి. ఇప్పుడంతా ఇప్పుడు అది ఆల్మోస్ట్ 10 times పెద్ద ఉంటుంది. ఇప్పుడు ఒకేసారి అంత ఫాస్ట్గా చేసేస్తారు. ఇక్కడ మోస్ట్లీ ఆస్ట్రేలియాలో ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఎవరు చేయరండి. మినిమం 100 ఎకర్స్ కూడా చాలా తక్కువ.
మెల్లి మాట్లాడమ్మా, మొత్తం ఊరంతా వాయిస్ నీదే వస్తుంది.
ఒక ఏంటంటే 500 ఎకర్స్ అంటే చేసుకుంటారు చిన్నవి కూడా, అట్లా చేయరని కాదు కానీ farms లో. కానీ ఏంటంటే
ఎక్కువ మటుకు పెద్దవి చేస్తారు.
థౌజండ్స్లో కూడా చేస్తారు చాలామంది, ఎక్కువ అవే ఉంటాయి థౌజండ్స్ ఎకర్స్ ఇవన్నీ. అందుకే ఇవి యాక్చువల్గా మన సరిపోవు వీళ్ళకి.
ఇదేంటి చూడండి.
వీళ్ళు ఇంకా మీకు ఎప్పుడన్నా
అడ్వాన్స్ టెక్నాలజీ ఇక్కడ.
సెప్టెంబర్ అక్టోబర్ టైంలో వస్తుంది అనుకుంటా క్రాపింగ్ టైము, అప్పుడు వెళ్తే మనం పర్ఫెక్ట్ లైవ్ చూడొచ్చు ఎట్లా చేస్తుంది ఏంటి అని.
యాహ్!
ఇది నాకు తెలిసి ఇది జనరల్గా అవి పనిముట్లు అప్పుడు వాడింది మొత్తం ఇవన్నీ. ఇవన్నీ ఆ రెంచెస్ చూసావా, రేంజ్ అబ్బా బాబా.
ఓహ్! చాలా ఉన్నాయి.
ఇవి
ఏమనుంది అసలు? ఎన్ని ఐటెమ్స్.
ఇవన్నీ అప్పుడు ఎవరో ఒకరు వాడి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా డొనేట్ చేసినవి. కానీ ఇక్కడ అగ్రికల్చరే ఉంటారండి మొత్తం, ఎందుకంటే ఈ మొత్తం ఈ చుట్టుపక్కలన్నీ agriculture ఫీల్డ్సే.
ఇది చూడండి ఏంటో.
ఇది భలే ఉంది సిలిండర్ లాగా. మేబీ లైట్ ఏంటో మరి ఇది ఏమో మనకు తెలియదు, కానీ జనరల్గా పేర్లు కూడా రాసలేవు అట్లీస్ట్ ఏంటని చెప్పడానికి.
ఏంటిది అసలు? ఓకే.
ఇది చూసారా ఈ హట్? దీనికి ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇది 1920 అంటే కరెక్ట్గా 104 years back build చేశారు.
పాతకాలం హట్.
దేంతో కట్టుకున్నారు తెలుసా?
రేకులు.
ఇవన్నీ మన కిరసనాల డబ్బాలు ఉంటాయి కదా, అప్పట్లో కిరసనాలు వస్తుంది చూసారా, అవన్నమాట ఇవన్నీ. దాంతో ఇవ్వండి ఇదంతా ఇవి దాంతో బిల్డ్ చేసిన ఒక చిన్న ఇల్లు అనాలో హట్ అనాలో.
చిన్ని హౌస్.
హైలైట్ ఏంటంటే అప్పుడు వాడిన మంచం కర్రలతో చేసుకున్నారు కదా, కర్రలతో చేయించుకున్న మంచం కనిపిస్తుందా మీకు అందులో? అంటే అతను
Peter Sheridan.
Peters Humpy built here in 1920.
ఇది హంపి, దీని పేరు. దీని పేరు హంపి.
Peters Humpy.
Mirror కూడా ఉంది, బుక్స్ ఉన్నాయి, మంచం ఉంది, కాఫీ టీ పెట్టుకోవడానికి ఇది ఉంది.
ఇవన్నీ అవే ఇందాక మనం చూసినవి డిఫరెంట్ కల్టివేటర్స్. ఇది ఓకే, ఇది సింగిల్ అంటారా, హ్యాండ్తో చేసుకునేది. అది దీన్ని ఎలా వాడతారో మరి అసలు.
అదిగో పట్టుకొని అది వెళ్ళడమే.
ఓకే, అంటే దాన్ని ఎలా వాడతారో అసలు దాన్ని దేనికో తెలియదు కదా అంటున్నా.
అక్కడ హ్యాండిల్స్ ఉన్నాయి కదా రెండు. ఓకే, అది తెలియదు నాకు కూడా.
మేబీ ఇందాక pavalika దీని స్పైడర్ అంటుంది, యాక్చువల్లీ స్పైడర్ కాదు, ఇది యాంట్. కానీ ఇదేంటంటే డైనోసార్ యాంట్ అంట. అది మేబీ ఇక్కడే ఉంటాయి అనుకుంటా.
100 million years ago dinosaurs ఉన్నప్పుడుది అంట ఇది యాంట్.
డైనోసార్ యాంట్ అంటే ఇది. ఇదిగోండి, 1977లో ఇది ఫస్ట్ కనిపించిందంట.
దాని పేరే డైనోసార్ యాంట్ అంట. ఇక్కడ కనిపించిందంట.
ఇది పూచరా ఊర్లో ఇది కనిపించిందంట.
ఈ ఊరి పేరు పూచర. చాలా డేంజరస్ అంట ఇది. చూడండి ఇప్పుడు 2 సెకండ్స్లో బర్గర్ అయిపోద్ది.
pavalika చెప్పదమ్మా.
అయిపోయింది. Pranavకి ఇందాక హంగ్రీ జాక్స్ బర్గర్ సరిపోలేదంట.
కాదు కాదు, మ్యాటర్ ఏంటంటే pavalika
ఇప్పుడు ఆ క్యారమెల్ ఫ్రాపే తాగకపోతే ఆయనకు ప్రశాంతంగా ఉండదు అనమాట. అది ఆర్డర్ నెంబర్
యాక్చువల్గా ఇది నాది కాదు, ప్రవళికకి మెక్డొనాల్డ్స్లో సండే లేకపోతే రోజు గడవదు.
కాదు కాదు. ఇవాళ సండే. నేను ఇవాళ సండే కదా అంటే సండే తిందాం పదా అని చెప్పి తీసుకొచ్చి.
Are you using the app today?
Yeah, hi. It's a mobile order.
Yep.
It's a code is PH62.
Sorry.
The code is P for Peter, H for Henry, 62.
No worries, drive through.
Yeah, thank you.
Thank you. బాగానే గుర్తుందిరా, చెప్పొద్దు అనుకున్నా నీకు.
చెప్పకపోతే వెళ్ళిపోదు నువ్వు, సండే నీకే కదా, నాకేముంది.
ఆహా, ఇప్పుడు ఎన్ని ఐటమ్స్ వస్తాయి చూడండి ఇప్పుడు మీరే. సండే నాకే కదా అంటే నేనేమన్నా అడిగినానా ఏంటి సండే?
అదేంటమ్మా?
నువ్వు క్యారమెల్ ఫ్రాపే తాగుతావు అంటే వచ్చాము.
అవునండి, నా కోసం ఒప్పేసుకుంటాను, అయిపోతుంది. నాలాగే ఎంతమంది ఉండి ఉంటారు, I can understand.
అబ్బా
ఒప్పేసుకోండి.
చాలు ఇంకా.
I don't want problems.
I want peace.
I want peace.
I want peace.
I want peace, so I will accept it. <laughs> యాక్చువల్గా ఆకలి చాలా వేసింది, మధ్యలో ఏమీ లేవు. మా దగ్గర ఉన్న బ్రెడ్ ఇవన్నీ తినడం ఇష్టం లేక మానేసాం.
మళ్ళీ తినింది బ్రెడ్డే.
అదే కదా,
పొద్దున <laughs> బ్రెడ్డే తిన్నాము, ఇందాక మళ్ళీ బ్రెడ్డే తిన్నాము. ఎందుకంటే ఇక్కడ వేరే ఆప్షన్స్ లేవు. ఇక్కడ పోర్ట్ ఆగస్టాలో ఇండియన్ రెస్టారెంట్ ఉంది కానీ
ఏ ఇండియన్ ఉంటున్నామో పనేద్దాం, ఒక పట్టు పడదాం అనిపించింది. కానీ అది క్లోజ్ కదా, ఏదో తందూరి గురి ఏదో అన్నావు, క్లోజ్ ఆన్ సండే అన్నావు కదా.
సండే క్లోజ్ అవును.
సో మనకి ఇంకా 3 hours ఉంది కాబట్టి కొంచెం షుగర్స్ తీసుకుని లైక్
adelaide వెళ్ళడానికి షుగర్ తీసుకుంటా. ఏ పాకెట్లో?
అదే ఉంటాయి కదా, నువ్వు తినే సండే షుగర్సేగా.
అబ్బా, సాల్టెడ్ క్యారమల్ ఫ్రాపే.
నేను ఇది యాక్చువల్గా ఎప్పుడు తాగను జనరల్లీ, అసలు even not even monthly once, అవునా కదా? చెప్పు, తప్పేముంది.
ట్రిప్పులోనే 4 సార్లు అయినా
ట్రిప్లో ఇది సెకండ్ టైం.
ఉత్తప్పుడు ఏం తాగనివ్వ.
లేదండి, నేను జనరల్గా అసలు కాఫీ తాగినా ఒకవేళ టీ తాగినా షుగర్ లేకుండా తాగుతాను. I go for yeah,
జనరల్గా ఏం తాగడులే. ఇప్పుడు అదంతా ఎందుకు, నువ్వేం తాగుతావో వాళ్ళకెందుకు సోది
అంటే ఇది మంచిది కాదు జనరల్గా, బట్ అప్పుడప్పుడు మనం ట్రిప్స్లో ఉన్నప్పుడు తప్పదు.
సోది చెప్తారమ్మా.
pavalika కూడా ఎప్పుడు సండే తాగదు, ఓన్లీ on sorry Sunday, yeah Sunday ఎప్పుడు తినదు.
తాగదు కాదు, తినదు. Sunday is an ice cream.
బట్ ఏంటంటే ఎవ్రీ సండే తింటుంది. ఎందుకురా అంటే సండే కదా అంటది
ఆహా సొల్లు కదా అంట నేను.
అట్లా. Thank you so much, have nice day. అమ్మయ్యా చేతులు వండిపోతున్నారు మొత్తం.
ఇది నా సండే ఎంత చిన్న ఉంది చూడండి. pranav చూపిస్తా ఒకసారి, చూపి అమ్మ
అమ్మ అవసరం లేదు, ఇందులో వాటర్ ఎంత ఉంది అందులో
సైజ్ చూపి. అవును వాటర్ చూపి సైజ్.
చూపిస్తానమ్మా. కొద్ది రోడ్ డ్రైవింగ్ చేయని. కామెడీగా ఉన్నారండి బాబు మనుషుల. రోడ్డు మీద వెళ్తుంటే చూపి
డ్రైవింగ్ తర్వాత చెయ్యు, ఫస్ట్ చూపి.
అది ఇట్లుంటుంది మనతోటి. డ్రైవింగ్ తర్వాత చేయాలంట రోడ్డు మీద మధ్యలో అయిపోయి. బా సన్నీ డే.
ఇట్లా మూవ్ షేక్ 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 అవుతుంది pranav నీ వల్ల. స్మూత్గా డ్రైవ్ చేయి కొంచెం,
దిగు pavalika, దిగి నడుచుకుంటూ వెళ్ళిపో.
నాలాగా స్మూత్గా. నేను డ్రైవ్ చేస్తాను కదా స్మూత్గా,
యా అందుకే కదా ఈరోజు ఇవ్వలేదు నీకు.
అందుకే ఇంత లేట్ అయింది.
చిన్నది ఇదిగోండి.
అంత లేదు, పైకి పెట్టమ్మా బంగారం. ఇగో నా చూడండి ఎంత చిన్న ఇది.
సరే pavalika, ఈ సైజు నీది, నా సైజు నాది. ఓకే,
ఓకే తిన్నాక కలుద్దాం.
మొత్తం విండ్ మిల్ farms అనుకుంటే చాలా బాగుంది, దగ్గరగా ఉన్నాయి బాగా.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
yeah thank you so much మా వీడియో ఎండ్ వరకు చూసినందుకు. మళ్ళీ కలుసుకుందాం నెక్స్ట్ వ్లాగ్లో. Thank you.
Thank you, bye.